తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు HYDRAA బాధితుల సంఘం తరపున జాతీయ మానవ హక్కుల కమిషన్లో మరి ఇప్పటి వరకు ఇండ్లు కోల్పోయిన వారికి మహబూబ్నగర్లో దాదాపు డెబ్బై ఐదు ఇండ్లు, అదేవిధంగా సంగారెడ్డిలో, నిన్న అమీన్పూర్లో, ఆయా ప్రాంతాల్లో ఎవరైతే మీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, పేదలు చాలామంది ఇండ్లు కోల్పోయారు. ఆయా జిల్లాలకెళ్ళి బతుకు తెరువు కోసం వచ్చి అక్కడ అది ఆ భూముల పర్మిషన్లు కానీ, రిజిస్ట్రేషన్లు కానీ, లేఅవుట్ లేఅవుట్లు కానీ, వాళ్ళకు వచ్చిన మున్ మున్సిపల్ పర్మిషన్లు చూసుకొని అక్కడ ఇల్లు ఫ్లాటో కొనుక్కోవడం జరిగింది. మేము చెరువుల పునరుద్ధరణకు, చెరువులు రక్షించడానికి ముందంజలో మేము ఉన్నాం. అందులో భాగంగానే బాచుపల్లిలో వాసవి కన్స్ట్రక్షన్స్ అవుతుంటే అప్పుడు మంత్రి కేటీఆర్ గారి సంతకంతో ఇచ్చిన చెరువును తీసుకుపోయి అక్కడ బాజాబ్తా చూపించింది. వరంగల్లో దాదాపు ఒక యాభై చెరువులు నిర్మాణాలు కాకముందు చూపించింది. అప్పటి ప్రభుత్వం ఏం యాక్షన్ లేదు. ఇప్పుడు అటువంటి వాటిపైన తీసుకోండి. ఇలా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ సొంత అన్నకు నోటీస్ ఇచ్చిండ్రు, నెల రోజుల గడువు ఇచ్చిండ్రు, ఆయన బైక్ చేయి తెచ్చుకుంటారు. మరి అసొంటి నోటీసులు నిన్న కూలగొట్టిన వారికి కానీ లేకుంటే ఇతరులకు కానీ ఎందుకు ఇస్తలేరు? మీరు సమయం ఎందుకు ఇస్తలేరు? ఎందుకు కూలగొడుతుండ్రు? ఈరోజు మీరు అక్రమంగా దాన్ని కబ్జా చేసిన వారి నుండి కానీ, లేకుంటే ఆ లేఅవుట్లు ఇచ్చిన వారి నుండి ఏదో విధంగా మీరు కంపన్సేషన్ చేయాలి. ఇండ్లు కోల్పోయిన వారికి వాళ్ళకి రిహాబిలేషన్ చేయాలి. అదే హోమ్లెస్ రిహాబిలేషన్ అంద దాని కింద జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు అనేకమైనటువంటి సైంటిఫిక్గా చాలా రిపోర్ట్లు హైదరాబాద్ మునిగినప్పుడు విశ్వేశ్వరరావు ఇంజనీర్ గారు కానీ, లేకుంటే కిర్లోస్కర్ కంపెనీ కానీ, ఇంకా చాలా కంపెనీలు ఆ రోజు దీనిపైన ఒక వివరంగా ఒక నోట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఐమాక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్టీఎల్లో ఉన్నది.
దాన్ని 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 ఎందుకు కూలగొడతలేదు? ఈరోజు మీరు నెక్లెస్ రోడ్ తీసుకోండి, అక్కడ అనేకమైన నిర్మాణాలు ఉన్నాయి, వాటి జోలికి ఎందుకు పోతలేదు? ఇందులో ప్రభుత్వ పరంగా ప్రభుత్వం చెరువు శిఖంలో కానీ ఎఫ్టీఎల్లో కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఎక్కడెక్కడ కట్టినరో అవన్నిటి మీద కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్, ఇంటర్నేషనల్ సబ్జెక్ట్, ఇది నేషనల్ సబ్జెక్ట్ కూడా కాదు, ఇంటర్నేషనల్ సబ్జెక్ట్. కాబట్టి ఒట్టి దేన్నో మైమరిపియనికి, దేన్నో దానికి దూరం కానికి ఆ రోజు ఆయన సబ్జెక్ట్స్ కానీ ఆయన స్కామ్లు కానీ లేకుంటే ప్రజలకు దూరమవుతున్న విధానాన్ని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం విఫలమైనప్పుడు ఇసొంటి తీసుకొని వచ్చి అవి మరిపరిపించే విధంగా చేపడతాం. ఖచ్చితంగా ఇండ్లు కోల్పోయిన వారి తరపున మేము నిలబడతాం. అందుకనే HYDRAA బాధితుల సంఘాన్ని ఈరోజు నెలకొల్పడం జరిగింది. త్వరలో అనేకమైన కార్యక్రమాలు ఈ బ్యానర్ కింద తీసుకుంటాం. ఖచ్చితంగా వాళ్లకు కంపన్సేషన్ ఇచ్చే విధంగా. ఇంకోటి, ఇప్పుడు ముందు వచ్చే రోజుల్లో మీరు కూలగొడదాం, వచ్చే రోజుల్లో మీరు యాక్షన్ తీసుకున్నామనే వాటికైనా ముందుగా వాళ్ళు బీదలు బ ఇదైతే వాళ్ళకి రిహాబిలేషన్ కల్పియండి, వాళ్ళకి కంపన్సేషన్ ఇవ్వండి, వాళ్ళ భూములు తీసుకోండి, చెరువులు చేయండి. కానీ మేము అవన్నీ ఏం చేయం, అవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఉంటే మీరు కబ్జా చేసి చెరువులలో కడితే దానికి ఇదేం లేదు. కానీ వాళ్ళు ఇవన్నీ డాక్యుమెంట్లు పెట్టుకొని ఇల్లు కట్టి కరెంటు బిల్లులు కట్టి వాళ్ళు ఉంటున్నారంటే వారి జోలికి పోవడం మాత్రం దారుణం. కాబట్టి ఖచ్చితంగా ఈ బాధితుల తరపున మేము నిలబడతాం. HYDRAA బాధితుల సంఘం అనేది వాళ్ళకు అండగా ఉంటుంది. వాళ్ళ తరపున మేము పోరాటం, న్యాయపరమైన పోరాటమైన మైదాన ప్రాంతమైన పోరాటమైన ఖచ్చితంగా చేయడానికనే మేము దీన్ని ఈరోజు స్థాపించడం జరిగింది. ఖచ్చితంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సరి అయిన చర్యలు తీసుకుంటుందని ఆశిస్తూ మున్ముందు వీళ్ళ తరపున సంఘటితంగా పోరాటంలో ముందు వరుసలు ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.